నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కార్తిక్ అండి, ఓయూ.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ అవుతున్నాయి, పోటా పోటీ అయితే కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒకటే చెప్పుకుంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు మేము వస్తామంటారు, కాంగ్రెస్ వాళ్ళు మేము వస్తామంటారు. ఎట్లా ఉంది మీ అభిప్రాయం, ఎట్లా ఉంది అసలు ఇక్కడ?
మా అభిప్రాయం ఒక్కసారి మేము ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ఆదరణ చూసినట్టయితే ప్రజలు ఏ విధమైన పార్టీకి సపోర్ట్ అది మద్దతు తెలపాలనుకోవట్లేదు. బీఆర్ఎస్ పట్ల విసుగు చెందిరు, కాంగ్రెస్ పట్ల అసంతృప్తి ఉంది, బీజేపీ ఇంకా బొందబెట్టినట్టు అయిపోయింది దాని పరిస్థితి కాన్స్టిట్యున్సీలో. కాబట్టి జూబ్లీ హిల్స్ ఉన్న ప్రజలు ఇప్పటికైనా మేల్కొని ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి మార్పులైనా ఇంకేమైనా దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త విద్యార్థులకు కానీ, లేదంటే ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైనా పోటీ చేస్తున్న అట్లాంటి విద్యార్థులకు కానీ, మా యొక్క నిరుద్యోగులకు కానీ, ఇప్పుడు పోటీ చేస్తున్న మాలాంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో కాశీనాథ్ అని ఓయూ నుంచి హార్మోనియం గుర్తుపైన కానీ మీ అమూల్యమైన ఓటు వేస్తే చక్కని మార్పు కనిపిస్తుంది. ఉద్యోగాల అవకాశాలు కార్మికుల కోసం, కర్షకుల కోసం, ఉద్యోగస్తుడైన నిరుద్యోగుడైన ఒక విద్యార్థికి మీరు ఒక చేయూతనిస్తే ఆ కాన్స్టిట్యున్సీ అనేది బాగుపడుతుందని నేను చెప్పదలుచుకున్నా.
ఇప్పుడు మూడు ప్రధాన పార్టీల గురించి మీరు బలంగా ఇట్లా జరుగుతుంది, ఒకరు అన్యాయం చేసారు, ఒకరు మోసం చేసారు, ఒకరు బొంద పెట్టడం జరిగింది అంటారు కదా. అంటే ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని దాటుకొని మీరు నిరుద్యోగులు ముందుకు సాగగలుగుతామన్న మీకు నమ్మకం ఉందా?
దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, సారీ నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగులు ముక్కుముడిగా ఏర్పడి ఈ మూడు పార్టీలు ఏవైతే ఉన్నాయో, ప్రాంతీయ పార్టీ అయితే బొంద పెడదాం, ప్రాంతీయేతర పార్టీ అయితే తరిమి కొడదాం అనే నినాదంతో ఈ 30 లక్షల మంది నిరుద్యోగులు ఒకటైతే ఈ ప్రాంతీయ పార్టీలను ప్రాంతీయ పార్టీలను బొందబెట్టే అవకాశం చాలా మెండుగా కనిపిస్తుంది జూబ్లీహిల్స్లో. ఎందుకంటే ప్రజల్లో ఉన్న ఒక రకమైన అసంతృప్తిని మేము గమనించినట్టయితే వాళ్ళు ఈ పార్టీలను నమ్మడానికి ఏ రకంగా కూడా అవకాశం లేదు వాస్తవాన్ని చెప్పాలంటే. దయచేసి జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలు ఇప్పటికైనా మేల్కొని మీ యొక్క పిల్లల భవిష్యత్తు, మీ యొక్క జీవన వైవిధ్యాల మార్పులు రావాలంటే ఒక కొత్త పార్టీ, ఒక కొత్త నాయకునికి శ్రీకారం చుడితే బాగుంటుందని మేము చెప్పదలుచుకున్నాం విద్యార్థులుగా.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి కూడా ఒక మాట అనడం జరిగింది, నాకు మళ్ళొక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏందో నేను మీ కళ్ళ కట్టినట్టు చేసి చూపిస్తా అంటే ఆయన యూత్ లీడర్ నవీన్ యాదవ్ ఖచ్చితంగా మీ ప్రజల పక్షాన ఉంటాడు, యూత్కు మద్దతుగా ఉంటాడు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
ఇక్కడ బ్రదర్ ఒకటి నేను చెప్పదలుచుకున్నా, రేవంత్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చిన, నవీన్ యాదవ్ గారికి ఇంకొక అవకాశం ఇచ్చిన, ఆ కాంగ్రెస్ పార్టీ అనేది ఏ విధమైన మార్పు తీసుకురాలేదు జూబ్లీహిల్స్లా. ఎందుకంటే గడిచిన 18 నెలల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్తగా ఎలాంటి నోటిఫికేషన్ వేయలేదు, ఎలాంటి ప్రజలకు చేయూతనేయలేదు, ఒక పథకాలు ఇంటింటికి ప్రచారం చేయలేదు, ఏ రకం కూడా ముందుకు తీసుకుపోలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీగా మారిపోయింది జూబ్లీహిల్స్లా.
ఇప్పుడు గతంలో నోటిఫికేషన్లు వెంట వెంటనే ఇస్తే మీరే వద్దన్నారంట కదా, అసలు మా వల్ల కావట్లేదు, చదువుకోవడానికి టైం ఇవ్వండి, వెంట వెంటనే ఇట్లా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఎలా అని.
ఇదో రకమైన ఒక బురద, నిరుద్యోగుల మీద ఒక రకమైన బురద. ఉద్యోగాలు కావాలని మేము తిరుగుతుంటే ఉద్యోగాలు మాకొద్దు, మీద మీద ఎందుకు చేస్తారని ఎవరైనా చెప్పదలుచుకుంటారా? ఇది కేవలం నిరుద్యోగులను ఒక దొంగగా దోషించడానికి మాత్రమే ప్రభుత్వం చేసిన ఒక పెద్ద కుట్ర.
ప్రిపేర్ కావడానికి కూడా టైం లేదు అని చెప్పేసి మీకు మీరు మొరబెట్టుకోరంట, జర కొంచెం గ్యాప్ ఇవ్వండి అని.
ఇప్పుడు ఏదో విధమైన ఒక కాల పరిమితి అనేది ఉద్యోగులకైనా ఉద్యోగ భర్తీల అవకాశాలకైనా ఒక రకమైన ప్రణాళిక అనేది ఉంటుంది. ఆ గడిచిన ప్రభుత్వంలో వెంట వెంటనే వేయడం వల్ల మాలాంటి ఇంకోలాంటి దేని మీద ఫోకస్ చేయాలనేది ఒక యువత అనేది ఒక అభ్యర్థనగా ఒక ప్రకటన విడుదల చేసింది. మాకు వద్దని ఎక్కడ ఉడకని ఏ రకంగా ఉడకని చెప్పలేదు. ఎవరెందుకు వద్దంటారంటే ఉద్యోగాలు చెప్పండి, మీరే చెప్పండి, ఎవరెందుకు వద్దంటారు ఉద్యోగాలు? ఉద్యోగాలు ఇస్తా అంటే వాళ్ళు వేస్తున్న వెంబడే వెంబడే చేస్తున్న ఉద్యోగాల పట్ల కొంచెం మాకు విశ్రాంతి ఇవ్వండి, కొంచెం చదువుకోవడానికి ఇవ్వండి, దాని మీద ఫోకస్ చేయాలి, దీని మీద ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం. మీరు వేస్తున్న పోస్టులే తక్కువ ఇక్కడ, మళ్ళీ దాంట్లో ఈడబ్ల్యూఎస్, మళ్ళీ దాంట్లో ఒక రిజర్వేషన్లు, దానివల్ల చాలా అసంతృప్తితో మేమేం చెప్పినామంటే కొంచెం టైం ఇవ్వండి, నోటిఫికేషన్ టైం ఇవ్వండి అని చెప్పినాం. ఒకటేసారి వేసి మీకు ఇచ్చినాం, మేము పోయినాం అంటే భరతులు కొట్టేటైతే కొడితే అంటే ఇప్పుడు నిరుద్యోగులుగా ఒక యువత ఏం కావాలి? అంటే ప్రభుత్వాలు ఏం సందేశం ఇస్తున్నట్టు?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళేమో వాళ్ళు అప్పుల రాష్ట్రం చేసి పోయారు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళేమో వీళ్ళు నిధులు తీసుకుపోయి మూటలన్నీ ఢిల్లీలో అప్పచెప్తారు అంటారు. వీళ్ళిద్దరు తోడు దొంగలు, బీజేపీ వస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు కూడా ముఖ్యంగా మేము అండగా నిలబడతామని చెప్పేసి కూడా చెప్తున్నారు కదా.
ఆ బీజేపీ గతంలో కోటి ఉద్యోగాలు దేశంలో ప్రకటిస్తామని అసలు నిమ్మకు నీరెత్తినట్టున్నాయి. ఇది బడ్జెట్ తీసుకుపోయి అక్కడ రాష్ట్ర ఢిల్లీలో కట్టబెడుతుందా లేకపోతే ఇంట్లో రేవంత్ రెడ్డి దాచిపెట్టుకుంటా మనకు తెలియదు. ఈయన ఫామ్ హౌస్లో వండుకొని ఈయన ఏం చేస్తుండో నోట్ల కట్టలు ఎత్తి కింద పెట్టుకొని ఈయన మనకు తెలియదు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకు మళ్ళీ కూడా నేను తిరిగి చెప్పదలుచుకున్నా, ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక యువకునిగా దయచేసి ఒక నిరుద్యోగ నా అభ్యర్థన ఏంటంటే కొత్త వ్యక్తులకు అవకాశం ఇవ్వండి. కొత్త వ్యక్తులకు అవకాశం ఇస్తే జూబ్లీ హిల్స్లో విజయకేతనం ఎగరవేసి ప్రాంతం మారుతుంది, ప్రజలు మారుతారు, రకరకమైన వైవిధ్యమైనటువంటి వృత్తులు ముందుకు వస్తాయి. కాబట్టి అట్లాంటి వాటిని పెంచి పోషించడానికి సాయం చేయండి. కానీ ప్రజలారా దయచేసి ఈ కాంగ్రెస్ ఒక స్కామ్ రేస్గా మారబోయింది. మళ్ళీ చెప్తున్నా, దానికి కథమైంది కాంగ్రెస్. బీఆర్ఎస్ బీజేపీ బొందబెట్టండి, కొత్త వ్యక్తులకు అవకాశం ఇవ్వండి. మేము మళ్ళీ కూడా కోరుకుంటాం మీ బ్రదర్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఒకవేళ మీకు కనుక మెజారిటీ సరే మీరు అనుకున్నంతలో వచ్చి మీరు కనుక విన్ అయినట్లయితే నిరుద్యోగులు ఒకవేళ మీ అంటే ఎలా ఉండబోతుంది, మీ వ్యూహ రచన ఎలా ఉండబోతుంది, అభివృద్ధికి ఎలా తోడ్పాటు చేయబోతున్నారు మీరు అందరు?
మా మేనిఫెస్టోలో ఒక 30 ప్రకటనలు చేసినాం బ్రదర్. మేము మా మేనిఫెస్టోలో ఎవరైతే ఉద్యోగుల పట్ల నిజంగా అసంతృప్తితో ఉన్నారో, నిజంగా వాళ్ళు నిజంగా బాధితులుగా ఈ ప్రాంతంలో స్టడియాలు గిడియాలు అనుకుని పట్టుకొని తిరుగుతున్నారు, వాళ్ళ కోసం ఒక 30 ప్రకటనలు చేసినాం మా మేనిఫెస్టోలో. దయచేసి మీ అందరు మీ మేనిఫెస్టో చదవండి. మీ ఓటు కాశీనాథ్ గారికి హార్మోనియం గుర్తు మీద ఓటేయండి. ఈ ఓటు మీరు వేసి వినియోగించుకున్నట్టయితే మన జీవితాల్లో మార్పు రాబోతుంది.
సీరియల్ నెంబర్ ఎంత బ్రదర్ మీది?
Serial number 32 30 37.
37. Okay.
Thank you.